వీడియోని చూసే ముందు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసేయండి. ఈ 10 పనులు ఎక్కువసేపు చేస్తే అది మరణానికి సంకేతం. హిందూ పురాణాల ప్రకారం మనం అతిగా చేయకూడని కొన్ని పనుల గురించి మన పురాణాల్లో చెప్పారు. ఏ పనులు చేస్తే ఒక మనిషి త్వరగా మరణిస్తాడు అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. garudapuranam ప్రకారం ఒక మనిషి చేసే కొన్ని తప్పుల వల్ల అనారోగ్యంతో తన ఆయుష్ తగ్గిపోతుందంట. ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేవాలి. తెల్లవారుజామున వీచే గాలి ద్వారా మనకున్న అనేక వ్యాధులు నయమవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయానికి ముందే నిద్రలేవటానికి ప్రయత్నించండి. ఉదయం ఆలస్యంగా నిద్రలేచే వారికి మాత్రం ఆయుష్ తగ్గిపోతుంది అని ఆయుర్వేద నిపుణులు కూడా చెప్తున్నారు. ఉదయాన్నే నిద్రలేచి మనుషులు బయట గాలిని పీల్చుకోవటం వలన శ్వాసకోశ వ్యాధులు రావు, వారి ఆయుష్ కూడా పెరుగుతుంది. అలాగే మన శరీరంలో ఎక్కువ రోగాలు రావటానికి ముఖ్యమైన కారణం అతిగా తినడం, మలమూత్ర విసర్జనను ఆపుకోవటం, పగటిపూట నిద్ర, రాత్రి సమయంలో లేటుగా నిద్రపోవటం, వీటిలో ఏ ఒక్కటి చేసినా చాలు మీ శరీరంలోకి తొందరగా రోగాలైతే వస్తాయి. మనుషులకి స్నానం అనేది చాలా ముఖ్యం. అలాగే అతిగా స్నానం చేస్తే మాత్రం అది ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. ఎక్కువసార్లు స్నానం చేయటం వలన మీరు అనారోగ్యానికి గురవుతారు. ఒక్క రోజులో 2 సార్లు మించి ఎక్కువ సార్లు స్నానం చేయకూడదు. పాలకూర ఆకుల మీద ఎక్కువగా క్రిములు ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి పాలకూర వండేటప్పుడు బాగా శుభ్రం చేయాలి. లేదంటే అందులో ఉండే క్రిములు బ్యాక్టీరియా వల్ల ఫుడ్ పాయిజన్ అవుతుంది. అలాగే పాలకూర వండేటప్పుడు అందులో టమాటాలను కలిపి వండకూడదు. ఇలా చేస్తే పాలకూరలో ఉండే పోషకాలన్నీ కూడా తగ్గిపోతాయి. ఒక మనిషికి నిద్ర తక్కువైనా లేదా నిద్ర ఎక్కువైనా చాలా ప్రమాదకరం. దీనివల్ల అనేక అనారోగ్య సమస్యలు అయితే వస్తాయి. విష్ణు పురాణం ప్రకారం ప్రతి ఒక్కరూ కూడా బ్రహ్మముహూర్తంలో నిద్రలేవాలి. బ్రహ్మముహూర్తంలో ఎన్నో అద్భుత శక్తులు ఉంటాయి. ఈ సమయంలో దేవతలు తిరుగుతూ ఉంటారు. తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో మీకు మెలకువ వస్తే మాత్రం మీరు త్వరలోనే కుబేరులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్త్రీలలో అమ్మతనం మించిన గొప్ప వరం ఏమీ లేదు. మహిళలు తమ పిల్లలకు పాలు ఇచ్చేటప్పుడు మగవారు మాత్రం స్త్రీ రూపంలో చూడకూడదు అంటారు. స్త్రీ రొమ్మును చూడకూడదని garudapuranam క్లియర్గా చెప్పింది. చెడు ఉద్దేశంతో కనుక చూసినట్లయితే అతను మహాపాపిగా పరిగణించి తన మరణానంతరం నరకానికి వెళ్తాడు. అయితే ఈ మధ్యకాలంలో చాలామంది నైటీలు, మహిళలు నైటీలు పగటిపూట కూడా వేసుకుంటూ ఉంటారు. నైటీలు వేసుకోవడం వల్ల ఆడవాళ్ళ శరీరం లావు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి స్త్రీలు నైటీలు వేసుకోవడం మానండి. ఒకవేళ వేసుకున్నా సరే రాత్రి వేసుకుని ఉదయాన్నే తీసేయండి. అలాగే లైట్లు వేసుకునే ఇంట్లో వంట చేయకూడదు. అలాగే చాలామంది మాంసాన్ని తినేటప్పుడు అందులో నిమ్మకాయని పిండుకుంటూ ఉంటారు. మాంసంలో నిమ్మరసాన్ని కలిపి తింటే మనకి కడుపులో గ్యాస్ట్రిక్ సమస్యలు మొదలవుతాయి. పెరుగు తినడం వల్ల ఎంతో ఆరోగ్యంగా ఉంటామని వైద్యులు చెప్తారు. అయితే garudapuranam ప్రకారం రాత్రి సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పెరుగు తినకూడదు.
రాత్రి సమయంలో పెరుగు తినటం వలన ఎన్నో అనారోగ్య సమస్యలు అయితే మనకి వస్తాయి. కాబట్టి రాత్రిపూట మాత్రం పెరుగును తినకపోవటమే చాలా మంచిది. చాలామంది గుడ్లను వండేటప్పుడు వాటిని కడగకుండా ఉడకబెడుతూ ఉంటారు. కానీ అలా చేయటం చాలా తప్పు. ముందుగా కోడిగుడ్లను శుభ్రంగా కడిగిన తర్వాతనే ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే కోడిగుడ్లను కడగకుండా ఉడకబెట్టి తినడం వలన సాల్మోనెల్లా అనే ఇన్ఫెక్షన్ వస్తుంది మనకి. అది ఒక అధ్యయనం కూడా తేలింది. ఏ ఆహారమైనా సరే ఫ్రిడ్జ్లో పెడితే అవి 24 గంటల్లోపే తీసేయాలి. దీనికి మించి వాడితే అది విషంగా మారిపోతుంది. చాలామంది అన్నాన్ని గబగబా తినేస్తారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. అన్నం తినేటప్పుడు బాగా నమిలి తినాలి. భోజనాన్ని గబగబా తింటే అధిక బరువు పెరిగే అవకాశం ఎక్కువ. అలాగే చాలామంది నిలబడి నీళ్లు తాగుతారు. నిలబడి నీళ్లు తాగితే అది గుండెపై ప్రభావం చూపుతుంది. నిలబడి నీళ్లు తాగటం వల్ల కీళ్ళ నొప్పులు వచ్చే అవకాశం కూడా ఎక్కువ. అలాగే అన్నం తిన్న తర్వాత టీ తాగుతూ ఉంటారు. తిన్న వెంటనే టీ తాగితే కడుపులో యాసిడ్ మొదలవుతుంది. భోజనం తిన్న వెంటనే స్నాక్స్ కూడా తినకూడదు. ఇలా చేస్తే మీ జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. అలాగే మీ శరీరంలో రక్త ప్రసరణ తగ్గుతుంది. ఉప్పు ఎక్కువగా తినటం వల్ల గుండె జబ్బులు, కిడ్నీలో రాళ్ళు వచ్చే అవకాశం ఎక్కువ. కాబట్టి వీలైనంత వరకు ఉప్పు వాడకం తగ్గించండి. ఒకవేళ మీ ఇంటి ముందుకి కాకి అరిస్తే మీ ఇంటికి బంధువులు వస్తారని అర్థం. అయితే ఒక కాకి అరిస్తే పర్లేదు, కానీ ఎక్కువ కాకులు మీ ఇంటి ముందుకు వచ్చి అరిస్తే మాత్రం అది అశుభం అని పండితులు చెప్తారు. పొద్దున్నే మీ ఇంటి ముందుకు కాకి అరిస్తే మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని సంకేతం. మీ తలపైన కాకి వాలితే మీకు ఏదో చెడు జరగబోతుందని సంకేతం. ఒకవేళ మీ తల మీద కాకి వాలితే వెంటనే తలస్నానం చేసి మీకు ఏమీ కాకూడదని మీ ఇష్టదైవాన్ని ప్రార్థించాలి. విష్ణు పురాణం ప్రకారం కాకిని పూర్వీకులుగా భావిస్తారు. కాబట్టి మీ ఇంటి ముందుకు వచ్చిన కాకులకి రోజు కొంచెం ఆహారం పెడితే మీ జాతకంలో ఏవైనా దోషాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. రాత్రి సమయంలో గజ్జెల శబ్దం వింటే ఎవరైనా భయపడతారు. కానీ అర్ధరాత్రి సమయంలో గజ్జెల శబ్దం వినిపిస్తే మాత్రం అది శుభసూచకం. రాత్రి సమయంలో గజ్జెల మోత వింటే లక్ష్మీదేవిని ఇంటికి వస్తున్నట్లు అర్థం. మీ ఇంట్లో కనుక దుష్టశక్తులు ఉంటే అర్ధరాత్రి సమయంలో మీకు అకస్మాత్తుగా మెలకువ వస్తూ ఉంటుంది. అలాగే మీ ఇంట్లో విరిగిపోయిన వస్తువులు ఉంటే మీ ఇంట్లోకి దుష్టశక్తులు వచ్చే అవకాశం ఎక్కువ. అలాగే రాత్రి సమయంలో కుక్క అరుపులు వినిపిస్తే మీ ఇంట్లో ఖచ్చితంగా దుష్టశక్తులు ఉన్నాయని అర్థం. కాబట్టి ఇంట్లో ఏదో ఒక మూల 4 లవంగాలు వేసి ఉంచుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోతాయి. ఉదయం నిద్ర లేవగానే తులసి మొక్కను చూస్తే చాలా శుభకరం. ఎందుకంటే తులసి మొక్కలో ముక్కోటి దేవతలు ఉంటారు. కాబట్టి ఉదయం తులసిని చూస్తే మనకంతా మంచి జరుగుతుంది.